నమస్తే, welcome to S V News. సమయాన్ని వృధా చేసుకోకుండా మారుతున్న కాలంతో పాటు పోటీ ప్రపంచాన్ని జయించాలని Lions Club of Devarakonda president Nallamada Narayana Reddy అన్నారు. మంగళవారం నాంపల్లి మండలంలోని పసునూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో Lion L I C senior branch manager S Ramu Chauhan విద్యార్థులకు మోటివేషన్ స్పీచ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి హెడ్ మాస్టర్ నక్కా యుగేందర్, ప్రధాన కార్యదర్శి Lakumarapu Mallaiah, Z C Vanam Srinivasulu, Lion M J F Gajula Rajesh, Bodiga Venkataiah, Mudiraj Nalaganu Satyanarayana, Kadari Balaram Yadav, Dinesh పాల్గొన్నారు.
నివసిస్తున్న ప్రజల సంక్షేమమే వరమాదిగా భావిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమంలో ముందుంజు ఉంటూ తనకంటూ ఒక ఉనికిని వా ఉనికిని చాటుకుంటున్న స్వచ్ఛంద సంస్థ అదే మా దేవరకొండ లయన్స్ క్లబ్. ఒకసారి మా నారాయణ గారికి అభినందనలు. సంస్థ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు అనేక ప్రజాయోగకర కార్యక్రమాలు. యువత అంటే ఏంటిది? What is the meaning of youth? నేను మంచిగుంటే నా సన్ బాగుంటాడు, నా కుమారుడు బాగుంటాడు. నేను బాగుంటే నా వైఫ్ బాగుంటుంది, నేను బాగుంటే నా గ్రామం బాగుంటుంది, నా గ్రామం బాగుంటే నా మండలం బాగుంటుంది, నా మండలం బాగుంటే తాలూకా బాగుంటుంది, తాలూకా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. దానికి మార్పు చేయడానికి ఏకైక పర్సన్, ఏకైక యూనిట్ లయన్స్ క్లబ్ మెంబర్స్ మేమందరం మార్పు కోసం పనిచేస్తున్నాం. ఎటువంటి దీనికి మా మనస్ఫూర్తిగా మా స్వార్థం కాకుండా యువతను మీకు ఏ విధంగా మార్పు తేవాలి అనేదే ముఖ్య ఉద్దేశం, మా లయన్స్ క్లబ్ ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఈ గ్రామానికి మేము రావడము మన బుడగ వెంకటయ్య గారి యొక్క ఆలోచనతో, వారి యొక్క ఇచ్చిన సహకారంతో, వారిచ్చిన సలహాలతోటి మీ ఊరికి మేము రావడం జరిగింది, మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామంలో మీ స్కూల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న స్కూల్ రెండు రూమ్స్లో లేనిపోని మన యువత ఏదో సృష్టిస్తున్నారు అని చెప్పడం జరిగింది. అలా రావద్దు. అలా రావద్దంటే మనం ఏం చేయాలి? మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళను మీరు తగాద పెట్టుకోవద్దు. బాబు, తమ్ముడు, చిన్న అని చెప్పి మంచిగా మోటివేషన్ చేసి గొడవలు పడకుండా ఇటువంటి మన స్కూల్ను మనం పాడు చేయకూడదు. స్కూల్ మంచిగా ఉంటే మనం టీచర్లు బాగుంటారు, టీచర్లు బాగుంటే మన హెడ్ మాస్టర్ గారు బాగుంటారు, ఊరు స్కూల్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఉంటే మన మన గ్రామం పసునూరు గ్రామం బాగుపడుతుందని దాంతో మీరు వాళ్ళకు మోటివేషన్ చేయాలి, వాళ్ళని మీరు మోటివేషన్ చేయాలి. మరి ఒకసారి మీరు ఒకసారి మీరైతే మీరే క్లాప్స్ కొట్టుకోండి, అంటే మీరు చేయాలి, మీరు కంపల్సరీ, అవునా కదా? మీరు ఇటువంటి చెడు పనులకు మీరు దోహదపడకుండా మీరు మన గ్రామంలో ఈ స్కూల్ మంచి స్కూల్ కదా, ఈ స్కూల్లో మీరు ఇటువంటి పనులు ఎందుకు చేస్తున్నారని చెప్పడం మీ ధర్మం.
తర్వాత తదుపరి మా లయన్స్ క్లబ్ నుండి మీకు ఉడతా భక్తిగా మీకు కావాల్సిన రీతిలో మేము సహాయం చేయలేకపోవచ్చు, అవునా కాదు? ఏదో మా లయన్స్ క్లబ్ నుంచి మా నారాయణ గారి యొక్క సమక్షంలో, మా రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో, మా మల్లా గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మా రాజేష్ గారి యొక్క సమక్షంలో ఏదో ఒక మీకు ఒక క్రికెట్ మీకు కిట్ ఇస్తున్నాం. క్రికెట్ మూలంగా మీ ప్రాఫిట్ ఏంటిది ఎవరైనా చెప్పగలుగుతారా? క్రికెట్ వల్ల మీకు ఉపయోగం ఏంటిది చెప్పండి. క్రికెట్ మూలంగా ఉపయోగం ఏమిటి?
యూత్లో unity first.
Yes,
యూత్లో యూనిటీ వస్తుంది sir.
hundred percent correct.
First of all and body development, communication skills.
Yes yes. దాంతోపాటు కొంచెం దాంతోపాటు క్రికెట్ ఆడడం వల్ల మీ మీ యొక్క బాడీ మొత్తం ఉల్లాసంగా ఉల్లాసంగా అయిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఎటువంటి మీకు రోగాలు రావు, మీ మైండ్ ఎంత ఫ్రెష్ ఉంటుందంటే మీరు క్రికెట్ ఆడిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు స్నానం చేసుకుని చాలా రిలాక్స్ అయిపోతారు మీరు. క్రికెట్ మూలంగా ఈ ప్రపంచంలో అతిపెద్ద ఆట ఏది? క్రికెటే కదా, అవునా కదా? మరి అటువంటి ఆట ఆడే పసునూరు యూత్ ఎలా ఉండాలి? మిమ్మల్ని చూసి పక్క మర్రిగూడ వాళ్ళు నేర్చుకోవాలి, పక్కన మాల్ నేర్చుకోవాలి, చండూరు వాళ్ళు నేర్చుకోవాలి, పక్కన వెంకటపేట గేట్ వాళ్ళు నేర్చుకోవాలి, చింతపల్లి నేర్చుకోవాలి, దేవరకొండ నేర్చుకోవాలి. పసునూరులో యూత్ చాలా బాగుంది, ఇటువంటి యూత్ మన నల్గొండ జిల్లాలో లేదు అని అనిపించే బాధ్యత మీ మీద ఉంది, అవునా కాదు? మీ మీద ఉంది. మనం ఏ పని చేసినా కూడా పది మంది మనల్ని మెచ్చుకోవాలి. కోసం పోరాడలేదు, లక్ష మంది వెయ్యి మంది పోలేదు, కొంత కొంతమందే పోయారు ప్రముఖులు. అలా మీరు అనుకోవాలి, పసునూరు నుంచి నేను మేము ఉన్నాము, పది మంది ఉన్నాము, ఇరవై మంది ఉన్నాము, మా ఊరిని మేము డెవలప్ చేయాలనే ఒక తాపత్రయం మీలో ఉండాలి. అప్పుడే మీలో యూనిటీ ఎప్పుడైతే, ఇప్పుడు ఆ బాబు చెప్పినట్లు యూనిటీ ఎప్పుడైతే ఉంటే మీ గ్రామము యూనిట్ అవుతుంది, అవునా కదా? మనం ఏ పని చేసినా పది మంది మనల్ని మెచ్చుకోవాలి, ఒకటి పది మంది మెచ్చుకోవాలి. ఈరోజు మేమందరం వచ్చాము మా లయన్స్ క్లబ్ నుంచి. ఇంతమంది ఎందుకు వచ్చాము? మాకు ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు, మేమే డబ్బులు ఇచ్చుకుంటున్నాము. సంవత్సరం ఎనిమిది వేలు పదివేలు, మధ్య మధ్యలో కూడా మేము వేరే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. ఎందుకు మా దగ్గర ఎక్కువ ఉండే కాదు, మా దగ్గర కొంత అమౌంట్ మేము సంపాదించు ten percent twenty percent five percent మీకు సహాయం చేస్తే బాగుంటుంది. మీలాంటి వాళ్ళ యూత్ను ఒక మార్పు చేంజ్ వస్తే దేశం బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు లయన్స్ క్లబ్ ఇటువంటి మీటింగ్ కోసం మీలాంటి వాళ్ళని మేము ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మన ప్రయత్నం ఏంటిది అనేది ముఖ్యం. మేము వస్తాము పోతాం, ఆయారాం గాయారాం ఉండేది మీరు, ఇంకో అర్ధగంట ఉంటే మేము వెళ్ళిపోతాము. మీలో మార్పు ఎలా రావాలంటే మాకు తెలవాలి మీ వెంకటయ్య గారి ద్వారా. అరే ఈరోజు మేము లయన్స్ క్లబ్ వాళ్ళు వచ్చి నారాయణ రెడ్డి గారి సమక్షంలో ఒక లయన్స్ క్లబ్ మీటింగ్ జరిగినప్పుడు ఇటువంటి మోటివేషన్ చేశారు, ఇటువంటి పది మంది వక్తలు మాట్లాడినప్పుడు మేము మారాము అనే ఒక ప్రకటన మీ గ్రామం నుంచి మాకు రావాలి. వస్తే మేము సంతోషపడతాం, అప్పుడే మాకు హ్యాపీగా అనిపిస్తుంది మాకు, అవునా కదా? కాబట్టి మీరు అందరు ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు ఇక్కడ, ఎవరు అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు, అందరూ హై ఎడ్యుకేటెడ్ ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే మా మీరు అర్థం చేసుకోండి, ఏ దానికి మనం బానిస కావద్దు, ఏ దానికి బానిస కావద్దు, ఏదైనా లిమిట్గా ఉండాలి, లిమిట్ అనేది కావాలి. మనం ఫుడ్ తింటాము, దేనికోసం తింటాము? బలం కోసం కాదు, బతకడానికి, జీవించడానికి. జీవించడానికి టైం అనేది చాలా విలువైనది. సరే, టైం గురించి అక్కడ చెప్తాను, ఇప్పుడు చెప్తాను. టైం ఇవాళ ఏం పేరు మీ పేరు? అన్వర్ భాయ్. ఇప్పుడు అన్వర్ భాయ్కి వాళ్ళ స్టమక్ పెయిన్ వచ్చింది అని పండుకుంటాడు. నాకు హెడేక్ వస్తే పండుకుంటాను, కానీ కాలానికి హెడేక్ రాదు. టైంకు కాలానికి హెడేక్ వస్తుందా? ఎప్పుడు ఇరవై నాలుగు తిరుగుతూ ఉంటుంది. మనం ఏ పని చేసినా చేయకుండా అది తిరుగుతుంది. కాబట్టి time is a very very most important.
కొట్టాలి క్లాప్స్.
ఆ సమయాన్ని సమయాన్ని ఎవరైతే యూత్ వాడుకుంటారో ఆ యూత్, ఆ పర్సన్ మాత్రమే సక్సెస్ అవుతారు. That is the time. అంతవరకు ఇది టైం గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కాబట్టి మీరు దయచేసి మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను మిమ్మల్ని, మార్పు అనేది కనివిని రీతిలో రావాలి. మార్పు పసునూరు యూత్లోనే మార్పు వచ్చింది. హండ్రెడ్ మెంబర్స్ వస్తే ఇంకా బాగుంటుంది. యూత్ ఒక వంద మంది వస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా దయచేసి ఒక విషయం చెప్పాలనుకున్నాను, మిమ్మల్ని చూస్తుంటే మనం ఉన్న దాంట్లో నీట్గా ఉండడం ప్రయత్నం చేయండి. మీరు చాలా నీట్గా ఉన్నారు, ఇంకా నీట్గా చాలా మనం డిసిప్లిన్గా ఉండాలి. మీ ఊళ్ళో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటిది? ట్యాప్స్ ఉన్నాయా మీ ఊళ్ళో? నల్లాలు ఉన్నాయి కదా. కొంతమంది నల్లాలు తిప్పి వెళ్ళిపోతారు, కుండలు నిండగానే, బిందెలు నిండగానే. ఆ వాటర్ను ఆపండి, సేవ్ చేయండి. ఎలక్ట్రిసిటీ ఎక్కడైనా వైర్ కింద పడి ఉందనుకోండి, ఎలక్ట్రిసిటీ వాళ్ళ డిపార్ట్మెంట్ ఫోన్ చేయండి. అలాంటిది చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లం ఉంటే ఊళ్ళో కూడా మీరు మీ వాళ్ళు, మన వాళ్ళు, మన ఊరు వాళ్ళు కదా అందరం. కాబట్టి మీరందరూ మన ఊరి గురించి మీరు పాజిటివ్గా మీరు ఆలోచిస్తే ఊరు బాగుంటుంది, మనం బాగుంటాం. కాబట్టి దయచేసి మీరందరూ హై ఎడ్యుకేటెడ్ కాబట్టి మంచి మనసుతోటి మీరు ఆలోచించుకొని నెగిటివ్ థింగ్స్ని మీరు థింక్ చేయకుండా.